హలో, నేను CS Rao. Smita Sabharwal, ఆవిడ పేరు వింటేనే వివాదాలు గుర్తొస్తూ ఉంటాయి మీడియాలో ఉండేటువంటి సీనియర్ జర్నలిస్టులకి. కారణం ఏంటంటే, ఏ ఐఏఎస్ అధికారి హెలికాప్టర్ తోటి ప్రాజెక్టులు విజిట్ చేసినటువంటి వాళ్ళు లేరు. ఒక్క స్మితా సబర్వాల్ గారే ఆ తరహా విజిట్ చేశారు. హెలికాప్టర్ ద్వారా వెళ్ళి హైదరాబాద్ నుంచి కాళేశ్వరం ప్రాజెక్ట్ని విజిట్ చేశారు అనేది అప్పట్లో ఒక పెద్ద ఎత్తున వచ్చినటువంటి న్యూస్. దాని మీద ఎక్స్ వేదికగా అనేక మంది సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్లు వాళ్ళందరూ కూడా కొంత తప్పు పట్టారు. ఆవిడ మీద విమర్శలు కూడా చేశారు, ఆరోపణలు కూడా చేశారు. మరొక అంశం ఏంటంటే, ఆవిడ మీద ఒక మ్యాగజైన్ క్యారికల్చర్ చేశారు. ఆవిడేదో ర్యాంప్ వాక్ చేస్తూ ఉంటే ఆ ఫోటో ఏదో తీసి క్యారికల్చర్ వేసేసి దానికి సంబంధించిన న్యూస్ రాశారు. ఆ పత్రిక మీద పరువు నష్టం దావా వేశారు. ఆ పరువు నష్టం దావా వేసిన సందర్భంగా కోర్టులో కట్టాల్సినటువంటి ఫీజుని తెలంగాణ ప్రభుత్వం కట్టింది అప్పట్లో 15 లక్షల రూపాయలు. ఆ సందర్భంగా కూడా ఆవిడ వివాదాల్లోకి వచ్చారు. వివాదాస్పదమైనటువంటి అంశం కింద ఆయుష్ని తీసుకుంది మీడియా. మీడియాలో అప్పుడు స్మితా సబర్వాల్ గారు ఫోకస్ అయ్యారు వివాదాస్పదంగా. కాళేశ్వరానికి సంబంధించి మొత్తం నీటిపారుదలకు సంబంధించిన ఫైల్స్ మొత్తం కూడా సీఎం ఆఫీసులో కార్యదర్శిగా ఉంటూ ఆవిడే సమీక్షించారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫుల్ ప్లెడ్జ్డ్ పవర్స్ తోటి సీఎం ఆఫీస్లో ఉన్నారు ఆవిడ. ఏ స్థాయిలో వివాదాస్పదం అయ్యారు అప్పట్లో అని అంటే, ఆవిడకి తెలియకుండా ఏది జరగదు అనేటువంటి స్థాయిలో ప్రచారం జరిగింది. మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మనం రివీల్ చేసుకుంటున్నాము అని అంటే, తాజాగా మరొక వివాదం ఆవిడని వెంటాడుతుంది. ఏంటి ఆ వివాదం అంటే, వ్యవసాయ యూనివర్సిటీ, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ university, Telangana state professor Jayashankar university, ఆ యూనివర్సిటీలో ఆడిట్ చేస్తున్నటువంటి క్రమంలో స్మితా సబర్వాల్ గారు వాడుకున్నటువంటి వెహికల్కి సుమారుగా 61 లక్షల రూపాయలు అద్దె కట్టారు అని చెప్పేసి ఆ రసీదులు ఉన్నాయి, ఆడిట్లో తేలింది. ఆ రసీదులన్నీ పరిశీలించి ఆడిట్ చేస్తున్నటువంటి క్రమంలో బయటపడినటువంటి అంశం.
మరి ఎన్ని సంవత్సరాల కంటే సుమారుగా 8 సంవత్సరాల సమ్ నెలలు, 9 సంవత్సరాలకి 9 సంవత్సరాలకి 61 లక్షల రూపాయలు, నెలకి 60,000 సుమారుగా 61,000 రూపాయల చొప్పున ఆవిడికి కారు అద్దె పే చేసినట్టు వ్యవసాయ యూనివర్సిటీ నుంచి ఆడిట్లో బయటపడినటువంటి అంశం. మరి వ్యవసాయ యూనివర్సిటీ నుంచి స్మితా సబర్వాల్ గారికి కారుకి అద్దె కట్టడం ఏంటి అనేది ఒకటైతే, రెండు, ఆ కారు ఎల్లో ప్లేట్ కాదు, వ్యక్తిగతమైనటువంటి సొంత కారు, అది ప్రైవేట్ కారు. మరి ఆ ప్రైవేట్ కారుకి మీరు ఎలా అద్దె చెల్లిస్తారు అనేటువంటిది ఇంకొక ప్రశ్న. జనరల్గా మన అద్దెకి తీసుకుంటే కనుక ఎల్లో ప్లేట్ ఉండాలి, కానీ ఎల్లో ప్లేట్ లేదు, వైట్ ప్లేట్ ఉంది. మరి అలాంటప్పుడు ప్రైవేట్ వెహికల్ అయినప్పుడు ప్రైవేట్ వెహికల్కి అద్దె ఇవ్వటం ఏంటి అనేది ఇంకొక అంశం. ఇవి బయట పెట్టింది ఎవరంటే జానయ్య అనే అతను, వ్యవసాయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ జానయ్య గారు బయట పెట్టారు. బయట పెడితే ఇప్పుడు పెద్ద ఇష్యూ అయింది. దీని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిశీలిస్తూ ఉన్నారు. ప్రభుత్వం మారిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దూరంగా ఉన్నటువంటి ఐఏఎస్ల్లో స్మితా సబర్వాల్ గారు ఒకరు. అప్పట్లో నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి రజత్, ఆయన ఇంట్లో పెళ్లి కోసం ఒక ప్రముఖ కంపెనీ పెద్ద ఎత్తున ఖర్చు పెట్టింది. ఖర్చు పెట్టిన విషయాన్ని నేషనల్ ఛానల్స్లో అలాగే నేషనల్ వెబ్సైట్స్లో వచ్చింది అవంతా డీటెయిల్స్ కూడా. అంటే ఎన్ని కోట్ల రూపాయలు కాళేశ్వరంలో పక్కదోవ పట్టింది అనడానికి ఆ వివాహ వేడుకు ఆ కాంట్రాక్టర్ పెట్టినటువంటి ఖర్చే ఒక నిదర్శనంగా తెలంగాణ సమాజం నమ్మింది, తెలంగాణ సమాజం గుర్తించింది. అలాంటివి అన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి తెలంగాణ ప్రజలు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారిని ఓడించడం జరిగింది. దాంతో సీఎం ఆఫీసులో ఉన్నటువంటి స్మితా సబర్వాల్ గారు ఆవిడ కొన్ని రోజుల పాటు డ్యూటీకే అటెండ్ కాలేదు. ఆ తర్వాత ఎప్పటికో దాదాపు 2 వీక్స్ తర్వాత అనేక విమర్శలు వస్తున్నటువంటి క్రమంలో, ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలో మంత్రి సీతక్క చాంబర్లో కనిపించారు.
మిషన్ కాకతీయకు సంబంధించిన మొత్తం తానే చూశారు కాబట్టి ఆ సందర్భంగా మంత్రి సీతక్క బాధ్యతలు స్వీకరించే ఫైల్ మీద సంతకం పెట్టడానికి కనిపించారు. అప్పుడు కూడా వివాదాస్పదమయ్యారు. కాలు మీద కాలు వేసుకొని మంత్రి ముందు కూర్చున్నటువంటి ఫోటో ఒకటి వైరల్ అయింది. అప్పుడు కూడా నెట్జన్లు ఆవిడ మీద విమర్శలు చేశారు. ఎలా కూర్చోవాలి అనేది రాజ్యాంగంలో ఏమైనా రాసిందా అనే ఒపీనియన్ కూడా వ్యక్తం చేశారు స్మితా సబర్వాల్ గారు. అప్పట్లో నెట్జన్లకి సమాధానం కూడా చెప్పారు. సో ఇవన్నీ కూడా ప్రతిదీ అనేక వివాదాస్పద అంశాల్లో ఉన్నారు ఈవిడ. కొన్ని రోజుల పాటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆవిడకి ఆ ఫైనాన్స్ విభాగంలో ఏదో ఇంపార్టెంట్ లేనటువంటి పోస్టులో ఉంచారు. ఇప్పుడు పర్యాటక శాఖ కార్యదర్శిగా ఉన్నారు. ఆవిడ పర్యాటక శాఖ బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి ఈవెంట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వరల్డ్ బ్యూటీ పోటీలు, ప్రపంచ అందగత్తెల పోటీలు జరుగుతున్నాయి. ఆవిడ ఆధ్వర్యంలో అది పర్యాటక శాఖ ఆధ్వర్యంలోనే ఇవి జరుగుతున్నాయి. ఆ పర్యవేక్షణ అంతా కూడా ఆవిడే చేస్తూ ఉన్నారు. ఆ ఈవెంట్ మీద కూడా విమర్శలు వస్తున్నాయి. బట్ ఎప్పుడు విమర్శలు, ఆరోపణలు, వివాదాలు వచ్చినప్పటికీ కూడా స్మితా సబర్వాల్ గారు తన ఎక్స్ ఖాతా నుంచి స్పందిస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంటారు. మరి ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఈ కారు అద్దె వ్యవహారం మీద ఇంకా స్పందించలేదు ఆవిడ. మరి ఆవిడ ఏం సమాధానం చెప్తారు? అసలు 60 లక్షల రూపాయలు అద్దె తీసుకోవటం ఏంటి? నెలకు 61,000 అద్దె ఏంటి? అది కూడా ప్రైవేట్ కారు కాకుండా సొంత వ్యక్తిగతమైనటువంటి కారు కింద దాన్ని రెంట్కి పెట్టుకోవడం ఏంటి? అది ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, బిల్లింగ్ ఎంత, ఈ మొత్తం కూడా ఆడిట్ జరగాల్సి ఉంది. దాని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. మరి ఎంక్వైరీ వేసి ఒక ఐఏఎస్ మీద విచారించి చర్యలు తీసుకునేటువంటి సాహసం ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందా అని అంటే చాలా మంది ఏంటంటే లైట్గా తీసుకునేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. స్మితా సబర్వాల్ గారి మీద ఎంక్వైరీ వేసి ఈ అద్దె వ్యవహారం సంబంధించి దీని పుట్టు పూర్వోత్తరాలు రాగుతారా అని అంటే బహుశా అది సాధ్యం కాకపోవచ్చు అనే భావన ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మరి స్మితా సబర్వాల్ గారికి ఉన్నటువంటి పవర్ ఏంటి? ఢిల్లీలోనా, తెలంగాణలో ఫామ్ హౌస్లో ఉన్నటువంటి కేసీఆర్ గారి రూపంలోనా? ఏం జరుగుతుంది తెలంగాణ గవర్నమెంట్లో స్మితా సబర్వాల్ గారి విషయంలో? ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఈ ఇష్యూ బయటికి రావడంతో మరోసారి వివాదాస్పదం అయినటువంటి ఆవిడ మరి రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచ అందగత్తెల పోటీల్ని, ఈవెంట్ని నిర్వహించగలరా సమర్థవంతంగా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.